లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా 49వ భాగం అండి. ఈ 49వ భాగంలోకి వచ్చేటప్పటికి 88వ నామం అండి. ఏమిటి 88వ నామం అన్నట్లయితే, ఈ 88వ నామంలో ప్రత్యేకంగా మూలమంత్రాత్మిక అనేది నామం అండి. దీన్ని మనం నామంగా చెప్తే మూలమంత్రాత్మికాయై నమః అనేది మనం నామంగా చెప్పుకోవచ్చు. మూలమంత్రం అంటే అసలు మంత్రం అంటే ఏమిటి? మననాత్ త్రాయత అయితే మంత్ర అని. ఏ మంత్రం అయినా సరేనండి, మనం ఏదో అసలు ఉపనయనమైన వాడికి ఏవో మనం వెంపర్లాడుతున్నా ఆ ఉపదేశమైన గాయత్రి మంత్రం చాలండి దాన్ని మనం రక్షించడానికి. అందుకే దానికి మంత్రం అనే పేరు వచ్చింది. అటువంటిది ఇక్కడ ప్రత్యేకంగా కొంతమంది అమ్మవారి యొక్క భక్తులు ఏం చేస్తారంటే పంచదశి అంటారు దాన్ని. అంటే 15 అక్షరాలతో కూడిన మూలమంత్రం. దీన్ని మనకు ఆ 3 నామాల్లో వివరించడం కూడా జరిగింది అని చెప్పి మీకు మనవి చేయటం జరిగింది. కాబట్టి అటువంటి ఈ పంచదశి చతుర్విధాలైన పురుషార్థాలని సాధిస్తుంది. అటువంటి అమ్మ యొక్క మూలమంత్రాన్ని ఎవరైతే జపిస్తారో, ఎవరైతే జపిస్తే దర్శనం కూడా అవుతుందండి. అమ్మ యొక్క దర్శనం అది ఆ శ్రద్ధతో చేయాలండి. అక్షరాక్షరం చేసినట్లయితే అదే అమ్మవారి యొక్క స్వరూపం అని. మన బాహ్య స్వరూపాన్ని చూసి అందంగా ఉందనుకోవడం కాదండి. ఎవరైతే పంచదశ చేస్తారో వాళ్ళకి మంత్రస్వరూపం సర్వ మంత్రాత్మికేనే ఆ మంత్రస్వరూపం మనకు దర్శనం ఇస్తుందని కూడా మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. మరి దీన్ని 89వ నామానికి వచ్చేటప్పటికి మనకి ఏమనిపిస్తుందంటేనండి, మూల కూటత్రయ కళేబర అదండి. అంటే ఏంటనమాట, ఈ అమ్మవారు మూలమంత్రంతో కూడినటువంటి 3 కూటాలతో కూడినటువంటి శరీరం కలదిటండి. ఏమిటండి ఆ 3 కూటాలు అన్నట్లయితే, వాగ్భవ కూటము ఏమండి, రెండోది మధ్యకూటము, మూడవది శక్తి కూటము. ఈ శక్తి కూటానికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, మళ్ళీ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని 3 రకాలుగా ఉంటుందండి. మూడో దాంట్లో క్రియాశక్తి. అందువల్ల ఈ విధంగా అమ్మవారిని ఎవరైతే ధ్యానం చేస్తారో 89లో మూల కూటత్రయం, కూటత్రయం అంటే ఇటువంటి 3 కూటాలతో కూడినటువంటి ఏ అమ్మవారి యొక్క స్వరూపాన్ని, అంటే తల దగ్గర నుంచి పాదాల వరకు ఉన్నటువంటి మంత్రస్వరూపాన్ని ఎవరైతే ధ్యానం చేస్తారో అటువంటి వాళ్ళకి తన యొక్క సూక్ష్మ రూపంలో అమ్మ దర్శనం ఇస్తుంది అని చెప్పి మనకు ఈ 89వ నామంలో మనకు వివరించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మరి లలితా సహస్రనామాలు ఇవన్నీ చదివేటప్పుడు కూడానండి, వీటన్నిటిలోనూ మళ్ళీ దీని యొక్క ఈ అర్థ వివరణ ఇవన్నీ కూడా మనం చేసుకున్నట్లయితే ఇంకా ఎంతో మనకు దాని యొక్క వివరణ వస్తుంటుంది. కాబట్టి మరి అటువంటి మూల కూటత్రయ కళేబర, దీన్ని నామంగా చెప్పినట్లయితే మూలకూటత్రయ కళేబరాయే నమః అని చెప్పి చెప్పాలి. స్వస్తి.